Chandrababu నాయుడు గారు ఎక్కడ వెనక్కి అయితే తగ్గట్లేదు. అధికారుల పనితీరు మీద, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే నాయకులు, మంత్రుల పనితీరు మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు. అయితే ఇది మరొక అడుగు ముందుకు వేసి వచ్చే నెల నుంచి క్షేత్రస్థాయిలో దీని మీద పరిశీలనకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అలాగే కార్యక్రమాలు అమలు తీరును పరిశీలించేందుకు వచ్చే నెల నుంచి క్షేత్రస్థాయిలో పర్యటిస్తాను అంటూ Chandrababu నాయుడు గారు ప్రకటించారు. ప్రతి పౌరుడికి సంక్షేమ ఫలాలు ఎలా అందుతున్నాయో తనిఖీ చేస్తామని చెప్పారు. రియల్ టైం ప్రభుత్వ సేవల్లో సంతృప్తి స్థాయిపై ఆయన ఒక సమీక్ష అయితే నిర్వహించారు. ఈ నేపథ్యంలోనే ప్రజలంతా మెచ్చేలాగా సుపరిపాలన అందిస్తున్నామని, పాలనలో సుస్థిర విధానాలు అమలు చేస్తున్నామని కూడా అన్నారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో అందే లబ్ధి తదితర అంశాలపై ప్రజాభిప్రాయ సేకరణ చేపడతామన్నారు. నిత్యావసరాలు, ఇతర ఉత్పత్తులపై తగ్గిన పన్నుల గురించి గిరిజన ప్రాంతాల్లోని విస్తృతంగా ప్రచారం చేసి వాళ్ళకి అవగాహన కల్పించాలని కూడా సూచించారు. దీపావళి తర్వాత జీఎస్టీ ప్రయోజనాలపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తా అన్నారు. అదే నేపథ్యంలో రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి అనేది కూడా ఆయన వాటిని కూడా పరిశీలిస్తామని చెప్పుకొచ్చారు. అదే నేపథ్యంలో అధికారుల పనితీరు, కలెక్టర్ల పనితీరు మదింపు, వీటన్నిటి మీద కూడా ఇక గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో నేరుగా ముఖ్యమంత్రి వెళ్ళబోతున్నారు త్వరలో.